జై తెలంగాణ తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం ఆరు గుర్తుకే ఆరు గుర్తుకే జై తెలంగాణ భారత రాష్ట్రంతి పార్టీ పక్షాన సిరిసిల్ల మున్సిపల్గా జరుగుతున్న ఎన్నికల్లో భాగంగా నిన్న మొన్నటి వరకు ప్రకటించిన ముప్పై ఆరు వార్డులతో సహా ఈరోజు ముప్పై తొమ్మిది వార్డులకు గాను అభ్యర్థులను ప్రకటించి బీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది గతంలో ఎన్నడూ లేనంతగా ప్రజల్లో ఆనందోత్సాహాలు బిఆర్ఎస్ పార్టీకి సిరిసిల్లా మున్సిపల్ పట్టం కట్టబోతూ ఉంది గులాబీ జెండా ఎగరబోతుందని చెప్పేసి ప్రజలందరూ కూడా ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు ఎక్కడికి పోయినా కానీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించి దీవించి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీనే గెలిపిస్తాం కేటీ రామారావు గారు చేసిన వారి నాయకత్వంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను కేటీ రామారావు గారు జరిగిన వారి నాయకత్వంలో జరిగిన సంక్షేమ కార్యక్రమాలను కేసీఆర్ ప్రభుత్వం ద్వారా జరిగిన మున్సిపల్కి జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలందరూ కూడా గుర్తుంచుకొని పదేళ్ల అభివృద్ధికే మా ఓటు పదేళ్ల సంక్షేమానికే మా ఓటు రెండేళ్ల సంక్షోభంలో రేవంత్ రెడ్డి అబద్దాల పాలనలో కాంగ్రెస్ అబద్ధాల పాలనలో హామీలు అమలు చేయలేక ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక ఇలా ప్రజల్లోకి వెళ్ళే ముఖం లేక కాంగ్రెస్ చెతికిల పడే పరిస్థితి ఇలా సిరిసిల్ల మున్సిపల్ ఎన్నికల్లో ఉంది తప్పకుండా అభ్యర్థి ఎవరైనా బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని చూడకుండా కారు గుర్తుకే ఓటేస్తాం కేసీఆర్ గారికి ఓటేస్తాం కేటీ రామారావు గారికి ఓటేస్తామని చెప్పేసి ఇలా ప్రజలు చెప్తా ఉన్నారు నిన్న మొన్న నాయకులు చెప్తా ఉన్నారు ఏందనంటే ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల కోసం ఎన్నడూ లేనట్టుగా కేటీ రామారావు గారు వచ్చి ఇక్కడ ఉండి వ్యవహారం చూస్తూ ఉన్నారని ఎస్ కేటీ రామారావు గారు ఇక్కడ ఐదు సార్లు గెలిచిన ఎమ్మెల్యే ప్రజలతో మమేకమై ఉన్న నాయకుడు ప్రజల నాడే తెలిసిన నాయకుడు ప్రతి వార్డు నుంచి సిరిసిల్ల ప్రతి వార్డు నుంచి అన్నదమ్ముళ్ళు అక్కాజిల్లెలు వార్డు ప్రజలు వచ్చేసి ఇగో మా వార్డు నుంచి కౌన్సిలర్ అభ్యర్థిగా వీరికి టికెట్ ఇవ్వండి మేము గెలిపించుకొని తీసుకొని వస్తాం ఇవా మా నాయక మా వార్డు నాయకుడిని సపోర్ట్ చేయండి మీ పార్టీ తరఫున బలపరచండి మేము గెలిపించుకొని తీసుకొని వస్తామని చెప్పేసి ప్రజల అభిప్రాయాలు తీసుకున్నాడు ఇలా వార్డు ప్రజల అభిప్రాయాలు తీసుకున్నాడు వార్డు కార్యకర్తల అభిప్రాయాలు తీసుకున్నాడు వార్డు నాయకుల అభిప్రాయాలు తీసుకున్నాడు టోటల్గా సిరిసిల్ల పట్టణానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు బీఆర్ఎస్ పార్టీ శ్రేయోభిలాషలు కావచ్చు కేటీ రామారావు గారికి శ్రేయోభిలాషలు కావచ్చు భారత రాష్ట్ర సమితి పార్టీకి కోరుకునే ప్రతి వ్యక్తి ఆలోచనను ప్రతి వ్యక్తికి సలహాను తీసుకొని ఇలా కెటి రామారావు గారు ముప్పై తొమ్మిది వార్డులకు గాను అన్ని రకాలుగా పరిశీలించి సానుకూలంగా ప్రజల ఆలోచనతోని ముందుకు పోయిన నాయకుడు మా కేటీ రామారావు గారు ఇలా గెలవలేక అసలు అభ్యర్థులనే నిలబెట్టలేక పోటీ పడి వెనుకడిగిన వేసిన పార్టీలు ఇలా కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ తప్పకుండా త్వరలో తీటతేలం అవుతుంది ఎందుకనంటే అబద్ధాల రేవంత్ రెడ్డికి ఓటేస్తారా పదేళ్ల అభివృద్ధి పదేళ్ల సంక్షేమాన్ని అమలు చేసిన కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి ఓటేస్తారా ఇలా ప్రజలు నిర్ణయించుకోబోతా ఉన్నారు తప్పకుండా కాంగ్రెస్కు తప్పకుండా బీజేపీకి అశనిపాతం నిరాశ ఈ ఎన్నికల్లో ఎదురుగానుంది భారీ మెజార్టీతో మెజార్టీ వార్డు కౌన్సిలర్ స్థానాలు గెలుచుకొని ఇలా సిరిసిల్ల మున్సిపల్ చైర్మన్ భారత రాష్ట్రంపై తైవసం చేసుకోబోతా ఉన్నది ప్రజల ఆశీర్వాదం మాపైన ఉంది ప్రజల దీవెనలు మాపైన ఉన్నాయి ఎందుకనంటే ఇప్పటికి కూడా ఇరవై ఆరు నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కేసీఆర్ గారు అమలు చేసిన రెండు వేల పింఛన్ ఇప్పుడు నడుస్తూ ఉంది కేసీఆర్ గారు అమలు చేసిన లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయల షాది ముబారక్ పథకం ఇప్పుడు నడుస్తూ ఉంది కేసీఆర్ గారు అమలు చేసిన చేనేతకు సంబంధించిన అనేక లబ్ధి చేకూర్చే నేతన్నలకు నలకు ఆనాడు కేసీఆర్ గారు ప్రభుత్వం కల్పించిన సంక్షేమం కావచ్చు సబ్సిడీలే ఇప్పటి వరకు నడుస్తూ ఉన్నాయి ఏ ఒక్క కొత్త కార్యక్రమం ఇలా ఈ రాష్ట్ర ప్రజలకు కానీ సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలకు సిరిసిల్ల మున్సిపల్ ప్రజలకు ఈ రెండేళ్లలో కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేయలేదు ఇలా పదేళ్ల కింద పదేళ్ల కింద ఈ ప్రభుత్వం మన మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా ఉండే ఇలా రెండేళ్ల నుంచి ప్రభుత్వం వచ్చింది ఎట్లా ఉంది అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు రెండు వేల పద్నాలుగు కంటే ముందు సిరిసిల్ల పట్టణ ప్రగతి ఎట్లా ఉండే సిరిసిల్ల పట్టణం ఎట్లా ఉండే రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత కేటీ రామారావు గారి మున్సిపల్ శాఖ శాఖ మంత్రిగా అయిన తర్వాత అట్లాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ పట్టణం ఎట్లా అభివృద్ధి చెందిందనేది సిరిసిల్ల పురప్రజలకు పట్టణ ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే ఆనాడు కరెంట్ ఎట్లుండే పన్నెండేళ్ల కింద ఆనాడు నీళ్ల పరిస్థితి మంచినీళ్ళ పరిస్థితి ఎట్లుండే ఇలా తాగునీటి పరిస్థితి పట్టణంలో ఎట్లా ఉందని చెప్పేసి వార్డు ప్రజలకు అందరికీ తెలుసు ఏ వాడుకు పోయినా తప్పకుండా మీరు క్యాండిడేట్ను బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరిని నిర్ణయించినప్పటికీ భారీ మెజార్టీతోని ఓటేసి గెలిపిస్తామని చెప్పేసి పట్టణ ప్రజలందరూ మా అక్క చెల్లెళ్లు పట్టణ ప్రజలందరూ మా అన్నదమ్ములు ముఖ్యంగా మా యువ యువమిత్రులందరూ కూడా ఉరకలెత్తే ఉత్సాహంతో ఇలా బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను కేటీఆర్ గారు నిలబెట్టిన అభ్యర్థులను ఆశీర్వదించి దీవించి కౌన్సిలర్లుగా గెలిపించబోతా ఉన్నారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం కౌన్సిలర్లు కూడా ఒకరికొకరు సమన్వయంతో తప్పకుండా రెట్టించిన ఉత్సాహంతో ఇలా ప్రజల దీవెనుల కోసం ముందుకు పోతూ ఉన్నారు ఎక్కడ కూడా ఏ అనిశ్చిత పరిస్థితి లేదు కాంగ్రెస్ పార్టీ అధికార జులుమ్ను అట్లాగే అధికార అధికార మతంతో ఇలా అనేక అరాచకాలకు పాల్పడుతూ ఉంది పదేళ్లలో మేము ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ ఎవరిని అరెస్ట్ చేయించలేదు ఎవరి ఇళ్లపై కూడా దాడులు చేయించలేదు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా రేవంత్ రెడ్డి అంచర్లు ఇలా ఇక్కడ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఏదైతే ఉన్నారో సిరిసిల్లకు సంబంధించిన నాయకులు మా కౌన్సిలర్ ఇళ్లపైకి దాడులకు పంపిస్తూ ఉన్నారు ఇలా మా కౌన్సిలర్ల ఎక్కడ వాహనాలు కనిపించినా లేకపోతే ఇంకోటి కనిపించినా ఆపి ప్రత్యేకంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఇంకా ముందుకెళ్తే ఏదైతే పట్టణ మా పద్మశాలి నేతన్నలు ఉన్నారో మా పట్టణ పద్మశాలి యజమానులు ఆసాములు ఉన్నారు వాళ్ళను బెదిరిస్తూ వార్డులలో పలానా అభ్యర్థికి మీరు మద్దతిస్తే మీకు బిల్లులు రాకుండా చేస్తామని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు తస్మాత్ జాగ్రత్త కాంగ్రెస్ నాయకులారా ఒకప్పుడు మీరు వస్త్ర పరిశ్రమకు సహకరించండి ప్రభుత్వం మారినంత మాత్రాన మరి వస్త్ర పరిశ్రమ నేతన్నలు వాళ్ళ బతుకు చూస్తారని అడిగితే మీరు వాళ్ళను కించపరిచే విధంగా ఈ నియోజకవర్గ నాయకుడు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకుడు కించపర్చే విధంగా మాట్లాడిండు ఏవో అమ్ముకొని బతుకుమని చెప్పిండు ఏది నేతలను మరి ఈ నేను నేతన్నులందరికీ మా అక్కజల్లందరికీ మా అన్నదమ్ములందరికీ నేత కార్మికులందరికీ మా ఆసాములందరికీ నేను చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నా మరి ఆ నాయకుడు వస్తే వాడక వాడక ప్రచారానికి వస్తే మీ ఇళ్ళ ముందుకు వస్తే ఎవైతే అమ్ముకొని బతుకుమనడం మరి ఆయనకు అబ్బాయ్ మీరు చూపించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా మరి ఆయనకు మరి ఆయన మిమ్మల్ని కించపరిచిన దానికి మిమ్మల్ని అవమానపరిచిన దానికి మీ బతుకుని అవమానపరిచిన దానికి మీరు బ బదులా తీర్చుకుంటారు లేదా అని చెప్పేసి నేను కోరుతా ఉన్నా నేతన్నకు తన్నకు అభయమా అభయమిచ్చి నేతన్నకు ఆశ్రయం నే తన్నను దగ్గర తీసుకొని ఇలా వారిని సంక్షేమం బాటలో పట్టించిన చూసుకున్న ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం నేతన్నలకు రెండేళ్ల నుంచి సంక్షోభం బాటలో వస్త్ర పరిశ్రమలకు నెట్టేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరి సంక్షేమానికి ఓటు వేయాల్సిందిగా కోరుతూ సంక్షోభాన్ని కాంగ్రెస్ పార్టీని ముంద ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ భారత రాష్ట్రవంత పార్టీ అభ్యర్థులను పెద్ద మెజార్టీ ఇచ్చి గెలిపించి తప్పకుండా కేటీఆర్ గారి నాయకత్వంలో సిరిసిల్ల పట్టణం సర్వతో ముఖాభివృద్ధి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుకునే అవకాశాన్ని పట్టణ ప్రజలు కల్పించాల్సిందిగా కోరుతా ఉన్నా జై తెలంగాణ ఈ కార్యక్రమంలో గారి నాయకత్వం గారు గుర్తుకే జై తెలంగాణ